అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అండి.
మీ పేరు?
గుమ్మ రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. వీళ్ళిద్దరు ఎవరు?
మా అక్క దత్తత తీసుకున్న బాబండి.
మీ అక్క పిల్లాడు. ఈ బాబు?
మా అక్క పిల్లోడేనండి.
ఇద్దరు అక్క పిల్లలేనా? మీ పిల్లలు కాదు.
లేరండి.
ఆమె ఎవరు?
మా అమ్మగారండి.
అమ్మా అమ్మా నమస్తే అమ్మా.
చెయ్యి రాదండి, ఒక చెయ్యి.
అంటే ఏమైంది ఆవిడకి?
పచ్చివాతం.
అక్క పిల్లలు కదా, వీళ్ళ అమ్మగారు ఏరి? మీ దగ్గర ఎందుకున్నారు?
చనిపోయారండి.
ఎలా చనిపోయారు?
పెద్ద ఆపరేషన్ అయిందండి. మరి ఏమవిందో తెలియదు కానీ డెలివరీ అయ్యే 6 రోజులకి చనిపోయారండి. బాబు కూడా వెంటనే డెలివరీలోనే చనిపోయారండి.
మరి మీకు పెళ్ళయిందమ్మా?
పెళ్ళయిందండి.
మీకు ఎంతమంది పిల్లలు?
మా పిల్లలు లేరండి.
పిల్లలు లేరా మీకు?
లేరండి.
మీ ఆయన ఎక్కడున్నారు?
మా ఆయన చనిపోయారండి.
అయ్యో,
మా ఆయన చనిపోయి 6 నెలలకి మా అక్కగారు చనిపోయారండి.
అరే రే, ఇప్పుడు మీకు కష్టం అనిపిస్తుందమ్మా. ఆ తల్లి చూస్తే అలా ఉంది, పిల్లకేమో తల్లి లేదు, తండ్రి ఏమో మీకేమో భర్త కూడా లేడు.
కష్టం అండి. మరి రోజు ఏదో పనికి వెళ్తూ ఉంటానండి.
మరి వెళ్ళాలి, వీళ్ళకి అందరిని పోషించాలంటే.
అవును.
ఇంక ఈ పిల్లలిద్దరికి మీరే తల్లి, ఆ తల్లి ఉన్నదన్న ఆలోచన కూడా వాళ్ళకి
తెలియదండి వీళ్ళకి ఆ విషయం తెలియదండి.
తెలీదా? సరేమ్మా, నేనైతే రైస్ తెప్పిస్తాను, తీసుకోండి.
అలాగే అలాగే
ఖర్చులకు డబ్బులు ఉంచుకోండి.
అలాగే
చాలా గ్రేట్ అమ్మా మీరు, మీ పిల్లల్ని, మీ అక్క పిల్లలన్నా కూడా చాలా జాగ్రత్తగా బాధ్యతగా పెంచుతున్నారు. సరే రాజలక్ష్మి, అయితే ధైర్యంగా ఉండండి.
అలాగే.
భగవంతుడి ఆశీస్సులు మీకు మెండుగా ఉండాలని కోరుకుంటున్నానమ్మా. నేను వెళ్ళొస్తాను. Thank you.